శ్రీనివాస్ గారికి, శ్రీనివాసరావు గారికి, ఏఓ దేవికా మేడం గారికి, క్లస్టర్ ఆఫీసర్ పోచన్న గారికి, పట్టణ సార్ గారికి, సెక్రటరీ గారికి, నా తోటి డైరెక్టర్లకు మరియు నాలుగు గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతులకు అందరికీ నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ, నాడు రైతు బంధు ఉండే, ఆ రైతు బంధు చెట్లకు, గుట్టలకు, పుట్టలకు అన్నిటికీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం స్పెషల్గా ఎవరైతే రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారో వారికి, ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికే సాయం అందాలని ఈ ప్రత్యేకంగా ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క రైతు వారిగా వారి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. కాబట్టి మీ అమూల్యమైన సందేశం, మీ అభిప్రాయం ఈ సభాముఖంగా తెలియజేయాలని తెలియజేస్తా ఉన్నాను. కావున రైతులందరూ గమనించి ఎట్లయితే మనకు సాయం జరుగుతుందో ఆలోచించి అభిప్రాయం తెలియజేయాలని ప్రతి ఒక్క రైతుకు తెలియజేస్తా ఉన్నాం మా కొలిపాక సొసైటీ తరఫున. అభిప్రాయం ఏంటంటే సార్, ఇంతకుముందు కొంచెం మిస్యూజ్ అయింది మాట వాస్తవం, అది ఎవరి వరకు అందింది. కానీ ఇప్పుడు నా అభిప్రాయం, ఒక ఫ్యామిలీలో కానీ ఒక నలుగురు ఉంటే రైతు వారిగా కనీసం 5 ఎకరాలు, ఒక రైతు వారిగా 5 ఎకరాలకు ఇవ్వాలని నా యొక్క అభిప్రాయం. ఇంకా మీ యొక్క అభిప్రాయం కూడా సలహాలు సూచనలు ఇవ్వాలని తెలియజేస్తూ వేదికపై ఉన్న అందరికీ మరియు రైతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.